సార్, నా క్వశ్చన్ ఏంటంటే లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చా, ఆరెంజ్ మ్యారేజ్ చేసుకోవచ్చా, ఏది బెస్ట్?
సరే, మీరు ఏది బెస్ట్ అనుకుంటున్నారో చెప్పండి.
నాది arranged marriage బెస్ట్ అనుకుంటా.
Okay, right. Love marriage అయినా arranged marriage అయినా మ్యారేజ్ మాత్రం చేసుకోవాలి. ఫస్ట్ బైబిల్ చెప్తుంది ఏంటంటే వివాహము అన్ని విషయంలో ఘనమైనది. కొందరు ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, కొందరు తల్లిదండ్రుల మాట విని చేసుకుంటున్నారు. నేటి సమాజంలో ఏంటంటే ఒక వ్యక్తిని ఇష్టపడి చేసుకోవడం తప్పేం కాదు. అది చేయకుండా కొందరు ఏం చేస్తున్నారంటే మోసం చేసుకుంటున్నారు. మోసపూరితమైన లవ్లు చేసి మ్యారేజ్ చేసుకోవడం అది తప్పు. మీకు ఇష్టమా? డైరెక్ట్ వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పండి, సేవకులకు వెళ్ళి చెప్పండి, చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సంసోన్ ఉన్నాడు. ఆయన ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, ఫిలిష్తీయుల అమ్మాయిని ఇష్టపడ్డాడు. తల్లిదండ్రులకు వెళ్ళి చెప్పాడు, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, నాకు అమ్మాయి కావాలి అన్నాడు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు తెలుసా? ఒక మాట చెప్పారు, ఒక కండిషన్ ఆడ, నువ్వు ఇష్టపడడం తప్పు కాదు, కానీ ఆ అమ్మాయి ఫిలిష్తీయుల అమ్మాయి కదా, అంటే ఇశ్రాయేల్ జనాంగంలో అమ్మాయిలు లేరా, కావాలంటే వాళ్ళని చూస్ చేసుకో, మేము చేస్తామంటూ చెప్పారు. అంటే ఇంకొకటి కూడా, విశ్వాసులు విశ్వాసుల్నే పెళ్ళిళ్ళు చేసుకోవాలి ఫస్ట్, అవిశ్వాసం చేసుకోకూడదు. సో ఇన్ the contest ఏంటంటే సంసోను విషయంలో అయితే ఏం జరిగిందంటే వారు ఫిలిష్తీయుల అమ్మాయి సున్నతి లేని వాళ్ళను పెళ్లి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో జూవిష్ యొక్క కల్చర్లో కానీ యూరోప్ కల్చర్లో కానీ ఇప్పుడున్న ఇంకా వివిధ రకాలుగా ఒక ఆయన అంటున్నాడు లవ్ మ్యారేజ్ చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతా అని మాట్లాడుతున్నాడు. ఆయన కూతుర్లు ఉంటే అప్పుడు అర్థమవుతుంది, ఆయన కొడుకులు ఉంటే అప్పుడు అర్థమవుతుంది. దేవుడు ఏం నరకానికి పంపించారు. ఇష్టపడడం తప్పేం కాదు, అయితే ఆ ఇష్టాన్ని బహిరంగంగా చెప్పి మర్యాదపూర్వకంగా చేసుకోవడం అనేది మంచిది. లేదు మా తల్లిదండ్రులు నాకు ఉన్నతమైన చూపిస్తారు, నా తల్లిదండ్రుల మాట వింటా, వాళ్ళ ఇష్టమే నా ఇష్టం అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అది కూడా చాలా మంచిదే. వివాహం అయితే తప్పకుండా చేసుకోవాలి. ఏ తండ్రి కూడా బలవంతము ఏ బిడ్డను చేయకూడదు, ఆ బిడ్డకు స్వేచ్ఛ అనేది ఉండాలి. కానీ సంసోను ఏం చేసినాడంటే ఈడ ఒక మిస్టేక్ చేశాడు. దేవుని బిడ్డ అయి ఉన్న అమ్మాయిని ఇష్టపడింటే తల్లిదండ్రులు కాదని చెప్పేవాళ్ళు కాదేమో. కాబట్టి ఇలా రెండు కాంటెస్ట్లు ఉన్నాయి బైబిల్లో, రెండు కోణాలు కూడా ఉన్నాయి. సో అల్టిమేట్గా మనం ఏం చేస్తున్నామంటే మీరు ఇష్టపడినప్పుడు ఫస్ట్ మీ తల్లిదండ్రులకు వెళ్ళి చెప్పండి, సేవకుల ద్వారా పెళ్ళిళ్ళు చేసుకోండి. లేదు మా తల్లిదండ్రులు చూస్తారంటే అది కూడా ఉన్నతమైనది. మా తల్లిదండ్రులతో వద్దు, లేదంటే నేను మ్యారేజ్ చేసుకోకుండా ఉంటా అంటే మరీ మంచిది. అలా కాదు దేవుడు చూపించేంత వరకు కూడా ఉంటా అంటే ఇంకా మంచిది. దేవుడు చూపించే వ్యక్తిని నేను చేసుకుంటా అంటే ఇంకా మంచిది కూడా.